అందరికీ హాయ్ అండి.
అయ్యో పైన ఉన్నారు. ఫోటో తీసే మాకు ఇబ్బంది లేకుండా.
ఈరోజు నంద్యాల నల్లమల్ల ప్రాంతంలో అయితే ఉన్నాం ఫ్రెండ్స్. ప్రస్తుతానికి దారి అయితే తెలీదు, అలాగే వెళ్తున్నాం. మరి ఎటుకు వెళ్తామో తెలీదు, కొంచెం భయంగానే ఉంది.
అది దారి లేదు బాసే.
అన్న ఇటు వెళ్ళిపోవచ్చు చూడు, ఇటు ఇటు
సైడ్ బా చూసా, ఇటు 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 బా నా సైడ్ బా.
కొంచెం భయంగానే ఉంది. మన వీడియో కోసం ఎంత దూరం రావాల్సి వచ్చింది. మన వీడియోని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఉంటుంది ఈ వజ్రాల వేటకి రావాలంటే చాలా కష్టం. ఏదైనా వచ్చేవాళ్ళు రామాకండి, కొంచెం రిస్కీ ప్లేస్ ఇది. అన్న చెప్పన్న రెండు మాటలు మా వ్యూవర్స్కి, రెండు మాటలు చెప్పన్న. ఎలా ఉంది నీ ఎక్స్పీరియన్స్, ఎలా ఉంది చెప్పు మా వ్యూవర్స్కి.
వజ్రాలు దొరకకున్నా ఇబ్బంది లేదు, క్లైమేట్ కోసమైనా వస్తున్నారు జనాలు. ఫుల్ సింహాలు ఉన్నాయంట, రాకండి.
విన్నారా? సో చాలా భయంగా ఉంది, చూస్తున్నారు కదా ఈ క్లైమేట్.
ఇదిగో నా ఈ నుంచి రానా, ఆ నుంచి వంగిపోకుండా ఇప్పుడు ఎలుగుడ్డు రావాలా?
ఇటు వచ్చాను, ఇటు ఇటు ఉంది దారి. అన్నా ఎలుగు మా
ఎలుగుడ్డు ఇప్పుడు వస్తే మటుకు దాని కథ ఉంటుంది. అయితే అయితే చూడు మామూలు పచ్చి అయినా ఇప్పుడు వచ్చింది కానీ
పద, దా. దాన్ని తిరిగే రోడ్డే ఇది.
రెగ్యులర్గా ఉంటారన్నా,
షార్ట్ కట్ ఇది.
రెగ్యులర్గా ఇదే పని, రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళు ఉంటారు. అన్న ఇటు వచ్చి.
రెండున్నర తప్ప మళ్ళీ మధ్యలో ఇంక బండే లేదా?
ఆహా ఇంకా లేదు, ఇంకా మూడు మూడున్నర.
విజయవాడకి విజయవాడ కానీ గుంటూరు కానీ
విజయవాడ కదా, గుంటూరు వరకు అది మూడున్నరది, పదే అయింది. మళ్ళీ అక్కడి నుంచి గంట,
ట్రైన్ అన్నా
చెప్పు మూడు నాకు ఉందిగా.
మూడున్నరకు దానికి వెళ్ళిపోతాం.
సరిపోద్ది, మన టైం క్యాచ్ అవుద్దా? ఆటో వస్తుంది, ఆటో చెక్ పోస్ట్ కదా.
ఏమంటుంది?